నమో బుద్ధాయ. ఒక గర్భిణీ స్థిర సంకల్పం. భగవానుడొకప్పుడు మగ్గుల దేశంలోని సంసుమారగిరి వద్ద గల జింకల నగరంలో బేషకల వృక్షదాయల్లో నివసిస్తుండగా బోధి రాకుమారునికై నిర్మితమైన ధర్మభవనం ఉంది. ఆ ధర్మభవనం తుది రూపులు దిద్దుకుంటుంది. అయితే ఆ భవనంలో అంతవరకు ఏ సన్యాసి గాని బ్రాహ్మణుడు గాని మరెవ్వరు కానీ విడిది చేసి ఉండలేదు. బోధి రాజకుమారుడు సంజిక పుత్రుడను బ్రాహ్మణుని పిలిపించి, నీవు బయలుదేరి భగవానుని దర్శించి నా తరపున వారి పాదపద్మములకు ప్రణమిల్లి వారి యోగక్షేమాలు అడిగి రేపటి రోజున వారు భిక్షు సమేతంగా వచ్చి నా ఇంట విందారగించు భాగ్యం కలుగజేయమని ప్రార్థించు అని చెప్పి పంపారు. రాకుమారుడి ఆహ్వానాన్ని భగవానునికి తెలుపగా మౌనంగానే తన అంగీకారాన్ని తెలిపారు భగవానుడు. బ్రాహ్మణుడు ఆ విషయాన్ని రాకుమారికి తెలియపరిచాడు. తెల్లవారుగా రాకుమారుడు రుచికరమైన వంటకాలన్నీ చేయించి పద్మభవన ప్రాంగణం నుండి లోపలి వరకు శ్వేత కంబళి పరిపించి భోజనానికి విచ్చేయవలసిందిగా బ్రాహ్మణుడిచే భగవానికి కబురు పంపాడు. భగవానుడు కాషాయపు చీవరాన్ని ధరించి భిక్షపాత్రతో బయలుదేరి రాజభవనం చేరగా రాకుమారుడు భవన ప్రాంగణం ముందే వేచి ఉన్నాడు. రాకుమారుడు భగవానికి ఎదురేగి వారిని వారి శిష్యగణాన్ని లోనికి ఆహ్వానించాడు. భగవానుడు భవనపు మెట్ల వరకు వచ్చి అక్కడే ఆగిపోయారు. భగవాన్, మీరు ఈ శ్వేత కంబళిపై నడిచి లోనికి ప్రవేశించండి. నా శ్రేయస్సును క్షేమాన్ని ఆకాంక్షించి మీరు లోనికి ప్రవేశించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని భగవాన్ని అని చెప్పాడు. కానీ భగవానుడు మాత్రం కాలు కదపలేదు. రాకుమారుడు రెండవసారి ప్రార్థించినప్పటికీ భగవానుడు మౌనంగానే నించుండిపోయాడు. మూడోసారి ప్రార్థించగా భగవానుడు ఆనందుని వైపు చూశాడు. విషయమేమిటో గ్రహించిన ఆనందుడు భగవానుడు ఆ శ్వేత కంబళిపై నడవరని దాన్ని వెంటనే తీసివేయమని తెలిపారు. రాకుమారుడు శ్వేత కంబళిని తీసివేయించి అంతఃపురంలో భగవానికి భిక్షువులకు అనువైన ఆసనాలు ఏర్పాటు చేయించాడు. భగవానుడు భిక్ష సమేతంగా అంతఃపురం చేరుకుని కూర్చున్నారు. వారి కొరకై వండించబడిన రుచికరమైన వంటకాలన్నింటినీ శుచిగా రాకుమారుడే తన స్వహస్తాలతో వారికి వడ్డించాడు. భోజనానంతరం రాజకుమారుడు ఒక చిన్న ఆసనాన్ని తెప్పించుకొని భగవాన్ని పక్కనే కూర్చుని భగవాన్తో ఇలా అన్నాడు. భగవాన్, నిజమైన సంతోషం ఆనందకరమైన వివాదాల ద్వారా కాక బాధాకరమైన విధానాల ద్వారా సాధ్యం కాగలదని నేను భావిస్తున్నాను.
అవును రాకుమారుడా, జ్ఞానోదయానికి పూర్వమే నాలో ఆ భావన ఏర్పడింది. యుక్త వయస్సులో ఉంటూ నిగనగలాడే నల్లని తల వెంట్రుకలతో యవ్వనపు అందం ఉట్టిపడుతున్న దశలో నా తల్లిదండ్రులెంతో వేదన చెంది రోదిస్తున్నప్పటికీ నా వెంట్రుకలు గడ్డము గొరిగించుకుని కాషాయ వస్త్రాలు ధరించి గృహస్థ జీవనానికి స్వస్తి చెప్పి సన్యాసినయ్యాను. నేనిప్పుడు జనరంజకము, సకల జన శ్రేయోదాయకమైన మార్గాన్ని వెతుక్కుంటున్న యాత్రికుణ్ణి. అయితే ఇప్పుడు నా భావన వేరు. మానవుడు అసలైన సిద్ధాంతాన్ని కనుగొనగలిగినట్లయితే హానికరమైన వాటన్నిటినీ తొలగించగలిగాడు అని భగవానుడు సమాధానమిచ్చాడు. ఆనందపరవశుడైన రాకుమారుడు, భగవానుడా, ఎంతటి ఉదాత్తమైన సిద్ధాంతము ఖచ్చితమైన విధంగా సూత్రీకరించారు, అందరూ సులభంగా అర్థం చేసుకునేలా చెప్పారు అన్నాడు. ఆ దశలో బ్రాహ్మణుడైన సంజికపుత్రుడు కలుగచేసుకుని రాకుమారుడితో సిద్ధాంతాన్ని మెచ్చుకున్నారు, కానీ తానింకా భగవానుడు వారి ధర్మము సంఘాన్ని శరణుగోర్తిరి కదా అని అడిగాడు. అందుకు బోధి రాజకుమారుడు, అలా అనకు మిత్రమా, అలా అనకు. ఎందుకనగా భగవానుడు కోశాంబిలో ఉంటున్న రోజుల్లోనే అప్పుడు గర్భవతిగా ఉన్న నా తల్లి భగవానుని దర్శించి, నా గర్భంలో ఉన్నది మగ శిశువైనా ఆడ శిశువైనా మమ్ము మీ ధర్మాన్ని మీ సంఘాన్ని శరణుగోరుతున్నట్లుగానే ఎంచి ఆ శిశువు తన జీవితాంతం మీ ధర్మం పట్ల నిబద్ధతతో జీవించునట్లు అనుగ్రహించమని కోరినట్టుగా నాకు తెలిపింది. ఆ తరువాత భగవానుడు బగ్గుల దేశంలోని సంసుమారగిరి వద్ద గల జింకనవనంలో బేషక వృక్షఛాయల్లో నివసిస్తుండగా అప్పుడు చిరువయస్సులోనే ఉన్న నన్ను నా పరిచారిక భగవాను దగ్గరికి కొనిపోయి, అతడే బోధి రాకుమారుడు, మిమ్ము మీ ధర్మాన్ని మీ సంఘాన్ని శరణు కోరుతున్నాడని తెలిపింది. ఇది మూడవసారి. ఇప్పుడు నేనే స్వయంగా భగవాన్ని దర్శించి నా జీవితాంతం వారి ఉపాసకునిగా అనుగ్రహించమని శరణు కోరుతున్నాను అన్నాడు. నమో బుద్ధాయ.
నమో తస్సా భగవతో అరహ.